ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఏప్రిల్ 1వ తారీఖు సోమవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 14వ వచనం మరియు 22వ వచనం నుండి 32వ వచనం వరకు మరియు 33వ వచనం. మత్తయి సువార్త 28వ అధ్యాయం 8వ వచనం నుండి 15వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. అప్పుడు వారు ఆనందములతో వారి శిష్యులకు ఈ సమాచారం తెలుపుటకై సమాధి యొద్ద నుండి పరిగెత్తుచుండా యేసు వారిని సమీపించి మీకు శుభము అని పలికెను. వారు ముందుకు వచ్చి ఆయన పాదములను పట్టుకుని ఆరాధించిరి. యేసు వారితో, భయపడవలదు, మీరు వెళ్ళి నా సోదరులతో గలిలయకు వెళ్ళవలనని చెప్పుడు, వారచ్చట నన్ను చూడగలరు అనెను. ఆ స్త్రీలు వెళ్ళుచుండగా సమాధిని కావలి కాయుచున్న సైనికులు కొందరు నగరంలోనికి వెళ్ళి జరిగినదంతా ప్రధానార్చకులకు తెలిపిరి. ప్రధానార్చకులు పెద్దలతో సమావేశమై ఆలోచన చేసి సైనికులకు చాలా ధనమిచ్చి ఇట్లనిరి, మేము నిద్రించుచుండా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతని శరీరమును ఎత్తుకొని పోయిరి అని చెప్పుడు. ఇది రాష్ట్ర పాలకుని చెవిన పడిన అతనిని మేము ఒప్పింతుము, మీరు ఏమాత్రము భయపడవలదు అని పలికిరి. వారు ధనం తీసుకుని చెప్పినట్లు చేసిరి. ఈ వదంతి నేటికిని యూదులలో వ్యాపించి ఉన్నది. ధ్యానం భయపడవలదు అనే పదానికి ఈ ఉత్థాన కాలంలో అనేక మార్లు మనం వింటాం. అంతా అయిపోయింది, ఇక లాభం లేదు, నమ్ముకొని అనుసరించిన గురువు ఇక లేరు, మన జీవితాలకు అర్థం లేదు, ఎక్కడకు వెళ్ళినా భయం, గురువుని చంపిన యూదులు మనలను చంపకుండా ఉంటారా అని ఆందోళనతో ఉన్న శిష్యులు యేసు వారిని సమీపింపగానే ఆనందంతో ఉప్పొంగిపోయారు, ఆరాధించారు. ఉత్థానుడైన ప్రభుని అనుభవం పొందిన శిష్యులు ధైర్యమును పొందుకున్నారు. పిరికి వారిగా గదిలో దాగిన శిష్యులు శక్తివంతులగుచున్నారు.
సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు సంసిద్ధులగుచున్నారు. సత్యమును కప్పిపుచ్చు అబద్ధము చెప్పుటకు ప్రధానార్చకులు ఒకవైపు సైనికులను ప్రోత్సహిస్తూ ఉన్న తరుణంలో సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు భయపడవద్దని ప్రభు ప్రోత్సహిస్తూ ఉన్నారు. ప్రభువా, ఎటువంటి పరిస్థితిలోనైనా నీకు సాక్ష్యముగా జీవించే ధైర్యము మాకివ్వండి అని మనం అనుదినం ప్రార్థించాలి. మృత్యుంజయుడు యేసు క్రీస్తు. యేసు మృత్యుంజయుడు ఆయనని క్రీస్తు పునరుత్థానం సువార్తలను తేటతెల్లం చేస్తోంది. క్రీస్తు ఉత్థానం మన విశ్వాసం. ఈ వారమంతా ఉత్థాన క్రీస్తు దర్శనాలను ధ్యానిస్తాం. మన దైనందిన జీవితంలో క్రీస్తును వెదకాలి అన్నదే ఈ దర్శనాల సారాంశం. ఇతరులతో మనం ఏ క్రీస్తును కనుగొనాలి. యేసు ఉత్థానం గూర్చిన రెండు వేరువేరు సాక్ష్యాలను నేటి సువిశేషంలో చూస్తూ ఉన్నాం. మొదటిది స్త్రీల సాక్ష్యం. వారు వెళ్ళి శిష్యులతో యేసు ఉత్థానం గూర్చి సాక్ష్యమిచ్చారు. వారు ఉత్థాన క్రీస్తుకు ప్రథమ సాక్షులు. వారి సాక్ష్యం సత్యమైంది. దీన్ని మేము అందరము సాక్షులం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 32వ వచనం అని కూడా పేతురు కూడా సాక్ష్యమిచ్చాడు. ఈ స్త్రీలు గలిలయ నుండి సిలువ వరకు యేసును అనుసరించారు. ఆయన అవసరాల్లో సహాయంగా ఉన్నారు. చివరి శ్వాస వరకు విశ్వాసంగా క్రీస్తుతోనే ఉన్నారు. రెండవది, సమాధిని కావలి కాయుచున్న శిష్యులు సైనికులు సాక్ష్యం. వారి సాక్ష్యం అబద్ధం, మోసం, నిజాయితీ లేనిది. ప్రధానార్చకులు, పెద్దలు ఆ సైనికులకు చాలా ధనమిచ్చి వారు నిద్రించుచుండగా శిష్యులు రాత్రివేళ వచ్చి యేసు శరీరమును ఎత్తుకొని పోయిరి అని యేసు ఉత్థానం గూర్చి అబద్ధ సాక్ష్యం పలికారు. సైనికులు లంచం తీసుకొని వారు చెప్పినట్లు చేశారు. ఎంత చేసినా ఇంకా ప్రధానార్చకులు, పెద్దలు తమను తాము నీతిమంతులంగా భావించారు. క్రమం తప్పకుండా మన స్వలాభం కొరకు అబద్ధ సాక్ష్యములు పలకడం మనలో కూడా చాలా మందికి సర్వసాధారణమైపోతుంది. లంచం తీసుకోవడం, లంచం ఇవ్వడం తప్పని తెలిసి కూడా చేస్తూ ఉన్నాం. అలా చేస్తే మన గౌరవాన్ని ఫణంగా పెట్టడమే. మన బాధ్యతలను, విధులను నిర్లక్ష్యం చేయక సక్రమంగా, నిజాయితీగా నిర్వహించాలి. ఉత్థాన క్రీస్తు శాంతి, సంతోషం మన హృదయాల్లో నింపబడినది కనుక క్రీస్తుకు, సువార్తకు మనం నిజ సాక్షులమై జీవించ ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువుకి సాక్షులుగా నిలవాలి అంటే అనేక మార్లు మనం మనకి అనేక సార్లు అవకాశం వస్తున్నప్పటికీ మనం చాలాసార్లు నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ఎందువలనగా తక్కువ విశ్వాసం. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలని ప్రభువు చెప్పారు. కానీ ఆవగింజంత కాకపోయినా సగం ఉన్న ప్రభు మనల్ని చేర్చుకుంటారు అనేటువంటి విషయాన్ని గమనించాలి. ఎందుకనగా ప్రభు ఉత్థానం కాలేదు అని మనం ఒకవేళ మన అవిశ్వాసాన్ని ప్రకటిస్తే మనం నిజ క్రైస్తవులుగా జీవించలేం. మరి మంచి క్రైస్తవులుగా జీవించాలి అంటే ఆయన యొక్క అద్భుతాలు మాత్రమే కాదు, ఆయన యొక్క జననం మాత్రమే కాదు, యేసు ప్రభు మృతుల నుండి లేచెను అనేటువంటి సత్యాన్ని విశ్వసించని ఎడల క్రైస్తవులుగా జీవించటం వ్యర్థం. మనలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని తీసివేసి ప్రభు తన యొక్క ఉత్థాన దీవెనలతో దీవించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.